హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి ఎండిపోయిన పూలు కట్ చేసి మట్టి లూజ్ చేసి మంచి ఫర్టిలైజర్ ఇద్దామండి చామంతి మొక్కలకి. ఐదు టబ్బుల్లో ఉన్నాయండి చామంతి మొక్కలు. ఇప్పుడు చామంతి మొక్కలకి ఎండిపోయిన పూలు కట్ చేద్దాము. చూడండి, పూలన్నీ ఎండిపోయినాయి, గుత్తులు గుత్తులు పూసాయండి చామంతి పూలు. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయండి, pink colour, maroon colour. First pink colour cut చేస్తున్నా. ఎండిపోయిన పూలు, ఎండిపోయిన ఆకులు, కొమ్మలు అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే కొత్త చిగుళ్ళు వస్తాయండి మనకి. కొత్త చిగుళ్ళు వచ్చి కొత్త కొమ్మలు వస్తాయి. అప్పుడేనండి మొగ్గలు వస్తాయి మళ్ళీ. ఫిబ్రవరి నెల వరకు ఉంటుందేమోనండి సీజను చామంతి. తర్వాత ఈ ఎండలకి మనం చామంతి మొక్కల్ని కాపాడుకోవాలి. ఫుల్ ఎండలు. ఇంకా షేడ్ ఏరియాలో పెట్టాలండి చామంతి మొక్కల్ని. బాగా ఎండ తగిలిందనుకోండి చామంతి మొక్కలు చనిపోతాయి. ఎండిపోయిన వరకు కట్ చేస్తున్నాను, బాగున్నాయి ఉంచుతున్నానండి. ఇంకా మొగ్గలు ఉన్నాయి చూడండి, రావాల్సిన పూలండి ఇవి. చూడండి ఎంత బాగుందో, ఎండిపోయిన పూలన్నీ కట్ చేసుకుంటే మొక్క. ఈ మొక్కకి కట్ చేద్దాము. చూడండి గుత్తులు గుత్తులు పూసేయండి చామంతులు. కొంచెం కొమ్మ వచ్చేటట్టు కట్ చేయండి. చూడండి ఇలా ఎండిపోయినాయి పూలు. ఇలా ఎండిపోయినవి అన్నీ కట్ చేయాలి.
ఈ ఎండలకి ఎలా ఉంటాయోనండి చామంతులు చూడాలి. ఇప్పటి నుంచే స్టార్ట్ అయినాయండి ఎండలు. మరి ఎండల నుంచి ఎలా కాపాడుకోవాలో చూద్దాము చామంతి మొక్కల్ని. నేను ఈ ఫిబ్రవరి నెల మొత్తం ఉంచుతానండి పైన, మార్చి నుంచి కింద పెడతాను ఇంకా చామంతి మొక్కల్ని. లేదంటే ఎండకి చనిపోతాయండి మొక్కలు. ఈ సంవత్సరం ఎండలు బాగున్నాయి, ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయినాయి. చూడండి, ఎండిపోయిన పూల వరకు కట్ చేశాను, బాగున్న పూలు ఉంచేశాను. చూడండి, మొక్కకి పూలే అందం. పూలుంటేనే మొక్క అందంగా ఉంటుందండి. పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూయాలంటే మనం మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి, మంచి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. అప్పుడే మొక్క నిండా పూలు పూస్తాయి. ఎండిపోయిన పూలని, ఎండిపోయిన ఆకుల్ని తీసేసానండి ఈ మొక్కకి. ఇది కూడా మెరూన్ కలర్ చామంతినే. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకని రెండు మొక్కలు వేసాను. బాగా పూసాయి పూలు. కొంచెం కొమ్మ వచ్చినా పర్వాలేదండి, కొత్త చిగుళ్ళు వస్తాయి మనకి. ఇలా కట్ చేసుకోవాలి. అక్కడక్కడ బాగున్నాయండి పూలు.
చామంతి మొక్కల్ని కొమ్మ ద్వారా పెంచుకోవచ్చండి ఈజీగా. ఇసుకలో వే వేస్తే బాగా వస్తాయండి కొమ్మలు. మనం ఈ నెలలో కొమ్మలు నాటుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే ఎండలండి, రాకపోవచ్చు కొమ్మలు వేస్తే. అన్నీ తీసేస్తున్నాను. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మల్ని కూడా కట్ చేస్తున్నాను. ఎండిపోయిన పూలని అన్నీ తీసేసుకోవాలండి. తీసేసుకొని మంచి ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ ఫుల్గా మొగ్గలు వస్తాయండి మనకి. మొగ్గలు వచ్చి పూలు వస్తాయి. ఇలా నీట్గా చేసుకోవాలి మొక్కల్ని ఎప్పటికప్పుడు. పూలు అయిపోగానే ఇలా నీట్గా చేసుకోవాలండి. ఈ మొక్క చూడండి, పింక్ కలర్ చామంతి, ఎంత బాగున్నాయోనండి ఈ ఫ్లవర్స్ చామంతి. కానీ వాడిపోయినాయండి. వాడిపోయాయి కాబట్టి మనం కట్ చేద్దాము, మనకి మళ్ళీ పూస్తాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయండి, విచ్చుకోవాలి. సరే ఉంచుతున్నాను ఆ మొగ్గలు. ఈ మొక్క వైట్ కలర్ చామంతి. ఆల్రెడీ ఎండిపోయిన పూలన్నీ కట్ చేశానండి. ఇప్పుడు కొంచెం ఎండిపోయిన కొమ్మలు కూడా ఉన్నాయి, కట్ చేసుకుందాము. చూడండి కొత్త చిగుళ్ళు ఎలా వస్తున్నాయో మనం కట్ చేయటం వల్ల అలా వస్తాయండి. ఈ కింద మొత్తం వచ్చాయి కొత్త చిగుళ్ళు. ఎండిపోయినవి కట్ చేస్తున్నా. మనం కొమ్మని కట్ చేసాం కదండి, ఈ పక్క నుంచి వస్తాయి కొత్త చిగుళ్ళు. కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ బుషీగా పెరుగుతుంది చామంతి మొక్క.
ఇలా తీసేసుకోవాలి, ఎండిపోయినవన్నీ తీసేసుకోవాలి. చూడండి కొత్త చిగుళ్ళు ఎలా వచ్చాయో మనం కట్ చేయడం వల్ల. ఇంకా మొక్క అంతా అలా వస్తాయండి. ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ ఇద్దాము చామంతి మొక్కలకి. చూడండి ఎన్ని పూలు కట్ చేసామో మనం, మనకి ఎన్ని చామంతులు వచ్చాయో మీకు తెలుసు కదండి. నేను అసలు పూలు కొయ్యను పూల మొక్కలకి, మొక్కలకే ఉంచుతానండి. ఎండిపోయేదాకా ఉంచుతాను, ఎండిపోయాక కట్ చేస్తానండి. అప్పటి వరకు మన గార్డెన్లో భలే అందంగా ఉంటాయండి పూలు, చూడటానికి చాలా బాగుంటుంది మన గార్డెన్ పూలు ఉంటే. అందుకని పూలు మాత్రం కట్ చేయనండి. పూలని కట్ చేస్తే ఒక్కరోజే కదండి ఉండేది. అదే మనం మొక్క ఉంచామనుకోండి పది పదిహేను రోజులు ఉంటాయి. మన గార్డెన్ అందంగా ఉంటుందండి చూడటానికి ఫ్లవర్స్ ఉంటే. అందుకని మీరు కూడా అవసరమైనంత వరకు కోయండి, పూలు మాత్రం మొక్కలకే ఉంచండి. మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు మనకి ఆహ్లాదంగా సంతోషంగా ఉంటుందండి. ఈ పూలను చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ ఇద్దాము చామంతి మొక్కలకి. ఇది టీ పొడి అండి, మనం వాడేసిన టీ పొడి. మనం వాడిన టీ పొడిని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు చామంతి మొక్కలకి టీ పొడి ఇచ్చేద్దాము. ఈ టీ పొడి ఇవ్వటం వలన మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి, మొక్క నిండా పూలు వస్తాయి. అంతేకాదండి మొక్క కూడా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది, కలకల్లాడుతూ ఉంటుందండి మొక్క ఈ టీ పొడి వల్ల. అందుకని టీ పొడి మాత్రం పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ అండి ఇది. మీరు కూడా మీ పూల మొక్కలకి ఇవ్వండి.
ఇది ఖర్చు లేని ఫర్టిలైజర్ అండి. దీనివల్ల ఒక్క పైసా కూడా ఖర్చు ఉండదండి మనకి ఈ ఫర్టిలైజర్కి. మనం వాడేసిన టీ పౌడర్ అండి. మామూలుగా అయితే మనం పడేస్తాము, ఇది పడేయకుండా మొక్కలకి ఇస్తే మొక్కలు ఆరోగ్యంగా పచ్చగా పెరుగుతాయి. పూలైతే గుత్తులు గుత్తులుగా పూస్తాయండి, మొక్క నిండా వస్తాయి. నేను రెండు గుప్పెలు ఇస్తున్నానండి ఒక్కొక్క మొక్కకి. మనం ఫర్టిలైజర్ ఇచ్చినా కంపోస్ట్ ఇచ్చినా మట్టిని మాత్రం లూజ్ చేయాలండి ఇచ్చాక. చూడండి, మళ్ళీ కొమ్మ వస్తుంది, చామంతి కొమ్మ. కింద నుంచి పిలకలు వస్తున్నాయి. మనకి ఇంకా చాలా మొక్కలు అవుతాయండి ఇవి. ఇట్లా చుట్టూ లూజ్ చేసుకోవాలి. టీ పొడి ఇచ్చేటప్పుడు కూడా మొక్క చుట్టూ వేయాలండి. మొక్క చుట్టూ వేశాక మొక్క చుట్టూ లూజ్ చేయాలి. అప్పుడేనండి టీ పొడిలోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. మొక్క పచ్చగా ఆరోగ్యంగా పెరిగి మనకి మొక్క నిండా పూలనిస్తుంది. ఈ ఫర్టిలైజర్ వల్ల ఒక్క పైసా కూడా ఖర్చు ఉండదండి మనకి. ఖర్చు లేకుండా మనకి గుత్తులు గుత్తులుగా పూలు వస్తాయి. టీ పొడిని మనం పడేసే బదులు మన మొక్కలకి ఇస్తే మన మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. మనకి గుత్తులు గుత్తులు పూలు ఇస్తుందండి, మొక్క నిండా పూలనిస్తుంది. మనం హ్యాపీగా దేవుడికి పెట్టుకోవచ్చు, గుడికి తీసుకెళ్ళొచ్చు, మన ఇష్టం అండి. ఇంకా మొక్క నిండా వస్తాయి పూలు, కొనాల్సిన పని లేదు, మన ఇంట్లోనే దొరుకుతుంది చక్కగా. మనం వాడేసిన టీ పౌడర్ అండి ఇది. హ్యాపీగా మొక్కలకి ఇవ్వచ్చు. ఇట్లా లూజ్ చేయాలండి టీ పొడి ఇచ్చాక. ఇంకా చామంతి మొక్కలు హెల్దీగా పెరుగుతాయండి. పింకు కలర్ చామంతికి కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజరు టీ పొడి.
కొంచెం మరింత ఇవ్వండి, రెండు గుప్పెళ్ళు ఇవ్వండి బాగా. ఎందుకంటే మనం కొమ్మలన్నీ కట్ చేసాము, పూలన్నీ కట్ చేసాం కదండి, అందుకని బలానికి ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను. ఇట్లా లూజ్ చేసుకోవాలి. బుల్లి చామంతి అండి, మొన్న ఈ మధ్య వేసాను ఈ మొక్కని. చూడండి ఎంత హెల్దీగా పెరుగుతుందో చామంతి మొక్క, కలకల్లాడుతుందండి హెల్దీగా. మనం ఇలాంటి కలుపు మొక్కల్ని కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి, లేదంటే మనం ఇచ్చిన బలమంతా ఈ కలుపు మొక్కలే తీసుకుంటాయండి. అప్పుడు మన మొక్కకి ఏమీ బలం ఉండదు. అందుకని ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. ఇస్తున్నానండి టీ పొడి, రెండు గుప్పెలు ఇస్తున్నాను ప్రతి మొక్కకి. ఇంకా లూజ్ చేసుకుందాము. మట్టిలో కలిసిపోవాలండి టీ పొడి, అప్పుడే మనకి టీ పొడిలోని పోషకాలు మొక్కకు వస్తాయి. ఈ మొక్క వైట్ చామంతి, ఇది కూడా వైట్ చామంతేనండి. రెండు మొక్కలు ఉన్నాయి మన దగ్గర వైట్ చామంతి. చూడండి ఈ మొక్కలో కూడా పిలకొస్తుంది. కొత్త మొక్క అండి ఇది, మళ్ళీ మనకి మొక్కలు తయారవుతాయి. లూజ్ చేస్తున్నాను చుట్టూ. మొక్కకి రెండు గుప్పెళ్ళు ఇవ్వండి, రెండు గుప్పెళ్ళు ఇస్తేనే సరిపోతుంది మొక్కకి, లేదంటే సరిపోదండి బలము. మళ్ళీ మనకి మొక్క నిండా పూలు రావాలంటే కొంచెం ఎక్కువే ఇవ్వాలి. ఇలా లూజ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. చూడండి ఎన్ని ఎండిపోయిన పూలు ఉన్నాయో. ఈ ఎండిపోయిన పూలన్నీ మనం కంపోస్ట్ చేసుకుందాము. ఏవి వేస్ట్ కావండి, మనం అన్ని రకాలు కంపోస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఐదు మొక్కలు కట్ చేశాక, ఎండిపోయిన పూలు తీసేశాక ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో చూడండి. మనం ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు, ఎండిపోయిన పూలు అన్నీ తీసేసాము మొక్కలకి. తీసేసరికి చాలా బాగున్నాయండి చామంతి మొక్కలు. మనము బలమైన ఫర్టిలైజర్ కూడా ఇచ్చాము. ఇప్పుడు చామంతి మొక్కలు కలకలలాడుతూ ఉంటాయి మన గార్డెన్లో. ఇంకా పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి చామంతి మొక్కలు. చామంతి మొక్కలకి వాటర్ ఇద్దాము. కొంచెం సరిపోతాయండి వాటర్. కొంచెం కొంచెం ఇస్తూ ఉండాలి. ఎక్కువ పోయొద్దండి వాటరు, కొంచెమే పోయాలి. ఎందుకంటే కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు టీ పొడి కూడా కిందకి వెళ్ళిపోతుందండి, టీ పొడిలోని పోషకాలన్నీ. అందుకని కొంచెమే పోయాలి మనం వాటర్. జస్ట్ అలా తడపటమే. ఇంకా మన చామంతి మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి. మొక్క నిండా పూలు వస్తాయి. మీరు కూడా మీ చామంతి మొక్కలకి ఈ బలమైన ఫర్టిలైజర్ని ట్రై చేయండి.